కోట స్థానిక ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రి వైద్యులు, జూనియర్ సివిల్ జడ్జి కోర్టు న్యాయవాదులు, మండల న్యాయ సేవల కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో ఎయిడ్స్ పై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆసుపత్రి వద్ద ఎయిడ్స్ నిర్మూలన కొరకు వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చూపించకుండా ప్రమాణం చేశారు. ఆసుపత్రి నుండి దేవీ కూడలి వరకు ప్లకార్డులతో ర్యాలీ చేసి దేవీ కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి ఎయిడ్స్ నిర్మూలనకు పాటించవలసిన జాగ్రత్తలపై నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ నీలా మాట్లాడుతూ ఎయిడ్స్ అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి, తప్పనిసరిగా పరీక్షలు చేయించుకొని నివారించుకోవచ్చు అన్నారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు మనోధైర్యాన్ని ఇవ్వాలన్నారు. న్యాయవాది బొబ్బిలి రామకృష్ణ మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చూపడం రాజ్యాంగబద్ధంగా నేరమన్నారు. ముఖ్యంగా యువత లైంగిక వాంఛను నియంత్రించుకోలేనప్పుడు వ్యాధి నిరోధక జాగ్రత్తలు పాటించి సంభోగించాలన్నారు. నైతిక విలువల ద్వారా లైంగిక విశృంఖలత్వాన్ని నియంత్రించగలమన్నారు. అందరూ వివాహ వ్యవస్థను గౌరవించాలన్నారు. ఇండియన్ రెడ్ క్రాస్ జిల్లా మేనేజ్మెంట్ కమిటీ సభ్యుడు దొడ్డి సూర్యారావు మాట్లాడుతూ రెట్రోవైరల్ డ్రగ్స్ వాడకం ద్వారా ఎయిడ్స్ నివారించవచ్చన్నారు.
ఈరోజు December 1 World AIDS Day. ప్రతి ఇయరు డిసెంబర్ 1ని వరల్డ్ ఎయిడ్స్ డేగా WHO 1988లో స్టార్ట్ చేశారనమాట. దీని ముఖ్య సందేశం ఏంటంటే, హెచ్ఐవి ఒకానొకప్పుడు చాలా భయంకరమైన వ్యాధి కింద అందరూ అనుకుని దూరం అవుతుంది. మన అందరి సమాజంలో దీనికి అవగాహన ఇవ్వటానికి ఇలా ఒక రోజు కేటాయించారనమాట. ప్రతి ఏటా దీనికి ఒక థీమ్ ఉంటుంది. ఈ ఏటా దీని థీమ్ ఏమిటంటే, హెచ్ఐవిని మనం అందరం టెస్ట్ చేయించుకోవాలి, దాని గురించి మనకు అవగాహన రావాలి, తెలుసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ హెచ్ఐవి రాకుండా మనం అందరం దీనికి జాగ్రత్త పడాలి. ఆ హెచ్ఐవి ఉన్న సోకిన పేషెంట్లు కాడ మనం వాళ్ళకి మనోధైర్యం ఇచ్చి మనలోనే కలుపుకుని వాళ్ళని దూరం చేయకుండా వాళ్ళకి ఇంకా మందులు తీసుకునేలాగా ప్రోత్సహించి నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు, దీనివల్ల భయపడక్కర్లేదు అని మన అందరూ మన సమాజానికి మనం ఈ సందేశం అందించాలి. Thank you.
ఇప్పుడు న్యాయవాది
ఈరోజు ఎయిడ్స్ డే సందర్భంగా ర్యాలీలో పాల్గొనమని గౌరవ న్యాయస్థానం నుండి ఆదేశాల మేరకు మేము న్యాయవాదులందరం కూడా ఇక్కడకు రావడం జరిగింది అండి. గవర్నమెంట్ హాస్పిటల్ వారి యొక్క సౌజన్యంతో వారితో పాటుగా మేము కాలేజీ విద్యార్థులు సహా ర్యాలీలో పాల్గొంటున్నాం. ముఖ్యంగా మేడం గారు చెప్పినట్లుగా ఈ యొక్క ఎయిడ్స్ సంబంధించి రోగుల పట్ల మనము వివక్ష చూపకూడదు, అది నేరము ముఖ్యంగా. ఎందుకంటే సర్వమానవ సౌభ్రాతృత్వము, అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా మనవారిగా భావించగలగాలి. ఇది వసుదైక కుటుంబం కాబట్టి మనలో ఎవరికైనా సరే ఒంట్లో బాగులేకపోతే ఎలా మనం భావిస్తామో, వాళ్ళని ఎలా మనం ట్రీట్ చేస్తామో, వాళ్ళకి మనం మానవతా దృక్పథంగా వాళ్ళకి మనం ఏ విధంగా సహకరిస్తామో, సపోర్ట్ ఇస్తామో, అదేవిధంగా మనం హెచ్ఐవి రోగుల పట్ల కూడా అదే విధంగా మనం వాళ్ళకి సహకరించాలి. ఇంకొకటి ముఖ్యంగా యువత వారు లైంగిక విశృంఖలత్వం పట్ల ఆకర్షణ కాకూడదు.
ఖచ్చితంగా ఒకవేళ తప్పదని పరిస్థితుల్లోని కాంట్రాసెప్టివ్స్ని ఖచ్చితంగా వాళ్ళు వాడాలి. లైక్ కాండమ్స్ లాంటివి ఖచ్చితంగా వాడాలి. అందుకంటే ముఖ్యంగా వాళ్ళల్లో నైతిక ప్రవర్తన అనేది వాళ్ళు పెంపొందించుకోవాలి. వివాహ వ్యవస్థ పట్ల గౌరవాన్ని పెంపొందించుకోవాలి. ఎప్పుడైతే వివాహ వ్యవస్థ పట్ల గౌరవం పెరుగుతుందో లైంగిక